ఈరోజు ఒక స్పెషల్ వీడియో. అదేంటి అంటే ఇవాళ క్రాఫ్ట్స్ చూపిస్తున్నాం, కానీ అది నేను చూపించట్లేదు, పండు చూపిస్తోంది. పండు తన ఓన్గా crochet చేయడం నేర్చుకుంది. అలానే ఈరోజు ఈ crochet Bunny with overall చేసి చూపిస్తుంది. crochet ఎలా చేయాలో ఐడియా లేని వాళ్ళకి ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది, ఎందుకంటే నాకు కూడా అస్సలు రాదు. ఒకవేళ మీకు ఇది నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే పండు ఎక్కడ చూసి నేర్చుకుందో ఆ యూట్యూబ్ వీడియో లింక్ కావాలంటే ఇస్తాను. ఈ crochet Bunny చేయడానికి ఫైవ్ డేస్ పట్టింది, ఎందుకంటే తను ఫ్రీ టైం ఉన్నప్పుడు మాత్రమే చేస్తూ ఉండింది. వీటిని సేఫ్టీ ఐస్ అంటారు. బన్నీ లోపల ఫిల్ చేయడానికి ఫైబర్ ఫిల్లింగ్ వాల్మార్ట్లో దొరుకుతుంది. అండ్ ఇంకా కావాల్సినవి woollen threads, crochet hooks two point seven five mm. పండు ఈ బన్నీ ఒకటే కాదు, చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటుంది. నేను చాలా ట్రై చేశాను కానీ నాకు crochet చేయడం ఇప్పటి వరకు రాలేదు. కానీ పండు ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చేసుకుంది. అది కూడా యూట్యూబ్ వీడియోస్ చూసి బాగా ప్రాక్టీస్ చేసింది. ఫైనల్గా ఇక్కడ బన్నీ అయితే పార్ట్స్ పార్ట్స్గా రెడీ అయిపోయింది. వాటన్నిటిని కలిపేస్తే మనకి క్యూట్ బన్నీ రెడీ అయిపోతుంది. మా ఇంట్లో ఇప్పుడు టూ బన్నీస్ ఉన్నాయి.